హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary Vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది వెండితో చేసినటువంటి అమ్మవారు కళ్ళు అండి. ఒకసారి మనము క్లియర్గా చూద్దాము. సేమ్ నాకైతే ఇక్కడ నిజంగా అమ్మవారు ఉన్నట్టే అనిపిస్తుందండి. ఒకసారి చూడండి మీరు. ఆ పెద్ద పెద్ద కళ్ళు ప్లస్ అసలు నిజంగా అమ్మవారు ఇక్కడ నిజంగానే ఉందేమో అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా కనిపిస్తుందో ఒకసారి కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు వచ్చేసి అమ్మవారు కళ్ళు అండి. అయితే వాళ్ళు నా కస్టమర్స్ ఒకరు అమ్మవారికి నేను అనుకున్న పని జరిగితే నీకు కళ్ళు నేను సమర్పించుకుంటానని చెప్పేసి మొక్కారంట. సో వాళ్ళు అనుకున్న పని నిజమైంది కాబట్టి వాళ్ళు ఇలా వెండి కళ్ళు చేయించుకోవడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఈ సైజ్ వచ్చేసి మనకి 4 గ్రాములలో 2, అంటే 4 గ్రాములలో ఒక జత చేయడం జరిగింది. ఇందులో మనకి ఇంకా చిన్న సైజు కూడా ఉంటాయండి. అవి వచ్చేసి మనకి 2 గ్రాములలో జత కూడా అవుతుంది, 1 గ్రాములో జత కూడా అవుతుందండి. సో వాళ్ళు మాత్రం మనకి 4 గ్రాములలో జత చేయమని చెప్పారు. సో ఈ 4 గ్రాముల జత రెండు జతలు ప్లస్ ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద సైజు ఉంది కదా, ఈ కన్ను వచ్చేసి ఈ జత వచ్చేసి మనకి 10 గ్రాములు అండి. చూడండి, చాలా నీట్గా కూడా వచ్చింది మనకి. ఇక్కడ మనకి అవసరం అనుకుంటే ఈ మధ్యలో బ్లాక్ పెయింట్ కూడా వేసుకోవచ్చు. మనము ఇళ్ళల్లో అమ్మవార్లకి వెండి కళ్ళు పెట్టినా కూడా ఇక్కడ మనము బ్లాక్ పెయింట్ అనేది వేసుకోవచ్చు. చాలా ఇంకా అందంగా కూడా కనిపిస్తుందండి. సో చూడండి, నిజంగా అమ్మవారు ఇక్కడ ఉందన్నట్టుగానే కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మనకి రోజు రోజుకింత మధ్యతరగతి వాళ్లకు అందకుండా పరిగెడుతున్నటువంటి ఈ Silver వచ్చేసి ఈరోజు కొద్దిగా తగ్గుముఖం పట్టిందండి. వెండి కావచ్చు, బంగారం కావచ్చు. నేను చెప్తూనే ఉన్నాను, ధర ఎక్కువ అవుతుంది, 2 లక్షలు అవుతుంది, అదవుతుంది, ఇదవుతుంది అని కొంతమంది ఏదో చెప్తూ ఉన్నారు. వాళ్ళ మాటలు నమ్మి మీరు తీసుకోవద్దమ్మా నేను చాలామందికి చెప్పాను. సో చాలామంది నా మాట మీద నమ్మకంతో ఆగారండి. ఇప్పుడు వాళ్ళే ఫోన్లు చేసి, అన్న మీరు చెప్పింది కాబట్టి నయమైంది, లేకపోతే మేము కూడా కొనుక్కునే వాళ్ళం అని చెప్పేసి చాలామంది ఫోన్లు చేసి నాకు చెప్పడం కూడా జరిగింది.
ఈరోజు శుక్రవారం వచ్చేసి మనకి వెండి ధర కానీ బంగారం ధర కానీ చాలా తక్కువగా మనకి చూపిస్తుంది ఆన్లైన్లో. ఇంకా తగ్గాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు కొనాలంటే చాలా కష్టం అండి. వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా ఉంటేనే ప్రతి ఒక్క బిజినెస్ కానీ ఏది కానీ ముందు నడుస్తుందండి. డబ్బున్న వాళ్ళంటే వాళ్ళు ఎలాగైనా తీసేసుకుంటారు, కానీ ఏదన్నా కూడా మెయిన్ ఎఫెక్ట్ పడేది మధ్యతరగతి వాళ్ళకి. అలా కొందామనుకుంటారు, కొనలేరు. ఎన్నో ఆశలు ఉంటాయి. సో మాలాంటి మధ్యతరగతి వాళ్ళ కోసం అయితే బంగారం ధర ఇంకా తగ్గాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వర్క్ ఎలా ఉందో మీరు చెప్పాలనుకుంటే కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎవరైనా జీడిమెట్లకు దగ్గరలో ఉన్నట్టయితే నా షాప్కు రావచ్చు. లేదనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇచ్చాను, నంబర్కి కాల్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి. నేను కామెంట్లో నంబర్ ఇస్తాను, దానికి కాల్ చేసి మీ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.